హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లపై బిగ్ ట్విస్ట్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. అదేందో వీడియోలో తెలుసుకుందాం. ఎవరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వనున్నారు, ఎవరికి అర్హులు, ఎవరు అనర్హులు అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇళ్ల విషయం తెలంగాణ ప్రభుత్వం ట్విస్ట్. తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆరు గ్యారంటీల అమలుపై దృష్టి పెట్టింది. మొదట కొన్నింటిని అమలు చేసిన వెంటనే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. దాంతో కొన్ని పథకాలు ఆలస్యం అవుతున్నాయి. ఇటీవల ఎన్నికల కోడ్ ఎలక్షన్ కమిషన్ ఎత్తివేయడంతో మిగతా పథకాలు అమలు చేయడానికి కా౦గ్రేస్ ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటుంది. ఇక ముఖ్యంగా రైతు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేనవ తేదీ వరకు చేస్తామని చెప్పిన విషయం తెలిసిందే. ఇందుకోసం అధికారులు విధి విధానాలు రూపొందిస్తున్నారు. కాగా కా౦గ్రేస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలో ఒకటైన ఇందిరమ్మ ఇళ్ల కోసం చాలా మంది ఆశగా ఎదురు చూస్తున్నారు. పేదల సొంతింటి కల నెరవేర్చాలనే ఆశయానికి కా౦గ్రేస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే పలుమార్లు చెప్పారు. ఇందిరమ్మ ఇళ్లపై ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం లేదు. కానీ తాజాగా ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం బిగ్ ట్విస్ట్ ఇవ్వబోతుందని సమాచారం. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం భావిస్తున్న సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పుడు ట్విస్ట్ ఫ్రెండ్స్, తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఇవ్వాలని రా భావిస్తుందని సమాచారం అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా సమాచారం అని అది కూడా మహిళల పేరు మీదనే ఇవ్వాలని ఆలోచిస్తుందంట. తొలి దశలో సొంత స్థలం ఉంది ఉంది ఇల్లు లేని వారికి ఐదు లక్షల ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సింది తీసుకోబోతుందని తెలిసింది ఫ్రెండ్స్. అర్థమైందిగా ఫ్రెండ్స్, మహిళ పైన రేషన్ కార్డు ఉండి సొంత జాగున్న వారికి ఐదు లక్షలు సహాయం చేయబోతున్నారని మొదటగా విడతలో తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ఈ ఇచ్చే సూచనలు ఉన్నాయని తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. తాజాగా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణంపై అధికారులు మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నట్లు తెలిసింది. డ్రా పద్ధతి ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయబోతున్నట్లు సమాచారం. ఇతర రాష్ట్రాల్లో ఈ పథకం అమలు తీరును పరిశీలించే రేవంత్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుందని సమాచారం. ప్రజాపాలనల దరఖాస్తులు ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు కోసం ఎంతోమంది ఆర్జీ పెట్టుకున్నారు. మరి చివరకు ట్విస్ట్ ఇచ్చి రేవంత్ ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డుదారులకే ఇస్తుందని అనేది చూడాలి ఫ్రెండ్స్. అర్థమైందిగా ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్లపై అప్డేట్ అయితే మరో అప్డేట్తో మేము ముందు మీ ముందుంటా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మేము ఉంటా. Please do subscribe more updates. Thank you. జై హింద్.